నమస్కారం, నేను doctor Sandhya, primary health centre Gudipala medical officer. ఇక్కడ సీకేపల్లి పక్కన చెరువు పక్కన వేస్ట్ అంతా పడేసిన దానివల్ల విలేజ్లో ఉన్న ప్రజలు వాళ్ళ కోరిక మేరకు వచ్చి మేము ఇక్కడికి విజిట్ చేసి ఉన్నాము. ఇక్కడ వేస్ట్ అంతా తొలగించడానికి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి క్లీన్ చేయించడానికి జేసీబీ అంతా తెచ్చారు. క్లీనింగ్ జరుగుతుంది. ఇది కూడా జరిగిన తర్వాత మొత్తం ఈ వాటర్ స్టాగ్నేషన్ అంతా తీసి ఈ దోమలు రాకుండా ప్రివెంట్ చేయడానికి మేము అన్ని చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఫ్యాక్టరీ వాళ్ళను కోరుకున్నది, టాసా ఫ్యాక్టరీ వాళ్ళను కోరుకున్నది ఏంటంటే, ఇలా ఈ వేస్ట్ ఉండడం వల్ల ప్రజలకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, దోమల వల్ల హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇంకా నుంచి ఫ్యూచర్లో కూడా ఇలా రాకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇది మనం మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటే ప్రజలకు ఏ హాని లేకుండా ఉంటుంది, వాళ్ళకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది, మనకు ప్రివెన్షన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫ్యాక్టరీ వాళ్ళని మేము కోరుకుంటున్నాము, ఇలాంటివన్నీ రాకుండా మీరు చర్యలు తీసుకోవాలనేసి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాము.